ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. మిథునరాశి వారికి ఆగస్టు 24వ తేదీ నుండి ఆగస్టు 30వ తేదీ వరకు రాశి ఫలాలు పరిశీలిద్దాం. మన రాశిబలం గ్రహఫలం యూట్యూబ్ ఛానల్ చూస్తున్న ప్రేక్షకులు ఈ వీడియోని లైక్ చేయవలసిందిగా కోరుతున్నాం. మీ బంధుమిత్రులకు ఈ వీడియోని షేర్ చేయవలసిందిగా మనవి. అలాగే రాశిబలం గ్రహఫలం ఛానల్ను మన ఛానల్గా భావించి సబ్స్క్రైబ్ చేయండి. అలా చేస్తే మన వీడియోల సమాచారం మీకు నోటిఫికేషన్ ద్వారా వెంటనే వస్తుంది. అలా ఏ వీడియోను మిస్ కాకుండా చూడవచ్చు. మన ఛానల్గా భావించి ప్రోత్సహించవలసిందిగా కోరుతున్నాం. మృగశిర 3, 4 పాదాలు, ఆర్ద్ర పునర్వస్ 1, 2, 3 పాదాలు మిథున రాశి కిందికి వస్తాయి. మిథున రాశి వారు హాస్యప్రియులు. తాము అనుకున్నది సామరస్యంగా సాధించడానికి ప్రయత్నిస్తారు. వ్యవహార విషయాలను కూడా తమ శైలిలో తెలియజేస్తారు. భవిష్యత్తు ప్రణాళిక చక్కగా వేస్తారు. సమయానుకూలంగా మాట్లాడే నేర్పు ఉంటుంది. బాల్యం నుండి కష్టాలు ఎదురవుతాయి. జీవిత అనుభవం, అనేక రంగాల అవగాహన బాల్యం నుండి అలవడుతుంది. వంశపారంపర్యంగా సంక్రమించవలసిన ఆస్తి ఎదురు చూస్తున్నంతగా కలిసి రాదు. ఇతరుల సొమ్ము మీద, బంధువుల ఆస్తి మీద ఆసక్తి ఉండదు. స్వార్జితంపై అధికంగా దృష్టి సారిస్తారు. పథక రచనలో, అమలు చేయడంలో నైపుణ్యం ఉంటుంది. మిథున రాశి వారికి ఆగస్టు 24వ తేదీ నుండి ఆగస్టు 30వ తేదీ వరకు ఫలితాలు ఎలా ఉన్నాయో పరిశీలిద్దాం. ఈ వారం మిథున రాశి వారు ఆర్థిక లావాదేవీల్లో చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి. ఎవరికీ అనవసర హామీలు ఇవ్వకండి. విజయం పొందేందుకు బాగా శ్రమించాల్సి ఉంటుంది. ప్రతి అడుగులో సమస్యలు ఎదుర్కొంటారు. బద్ధకం వదిలిపెట్టాలి. బంధువులను కలుస్తారు. విందులో పాల్గొంటారు. నిరుద్యోగులకు శుభవార్త అందుతుంది. ఇతరుల వల్ల ఇబ్బందులు వచ్చే వీలుంది. కోర్టు వ్యవహారాలను నిర్లక్ష్యం చేయవద్దు. కుటుంబంలో చీకాకులు వస్తాయి. ఇంటికి దూరంగా గడపవలసి ఉంటుంది. కంటికి సంబంధించిన ఆరోగ్య సమస్యలు ఉంటాయి. కీలక సమయంలో అదృష్టం తోడుగా ఉంటుంది. అందరికీ శుభమే చేకూరాలని ఆకాంక్షిస్తున్నాం. ఓం శ్రీ శ్రీనివాసాయ నమః. మన రాశిబలం గ్రహఫలం ప్రేక్షకులు ఈ వీడియోను లైక్ చేయవలసిందిగా కోరుతున్నాం. మీ బంధుమిత్రులకు ఈ వీడియోను షేర్ చేయవలసిందిగా మనవి. రాశిబలం గ్రహఫలం ఛానల్ను మన ఛానల్గా భావించి సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు.